అందరికీ నమస్కారం అండి. రేపు శుక్రవారం సందర్భంగా ఒక మంచి లక్ష్మీదేవి కథ ఒకటి తెలుసుకుందాము. ద్వాపర యుగంలో సౌరాష్ట్రలో శ్రవణుడు అనే రాజు ఉండేవాడు. ఆయన చాలా తెలివైన వాడు, వేదాలు, శాస్త్రాలు, పురాణాలు చదివినవాడు. ప్రజలు శ్రేయస్సే ముఖ్యమనుకుని చిత్తశుద్ధితో పరిపాలించేవాడు. శ్రవణుడి భార్య సురత చంద్రిక, ఆమె కూడా ఉత్తమురాలు, గొప్ప భక్తురాలు. వారికి 8 మంది సంతానం, 7 కొడుకులు, ఒక కూతురు. ఆ రాజు పాలనలో ప్రజలు సుఖంగా సంతోషంగా ఉండేవారు. ఇదిలా ఉండగా ధనధాన్యాలిచ్చే లక్ష్మీదేవి సౌరాష్ట్రకు వెళ్లాలని, రాజును ప్రజలను దీవించాలని నిర్ణయించుకుంది. లక్ష్మి ఒక వృద్ధ స్త్రీ రూపంలో రాజభవనానికి వెళ్ళింది. అక్కడ మహారాణి దగ్గర పనిచేసే దాసి ఎవరమ్మా నువ్వు అని అడిగింది. నేను మహారాణిని కలవాలని వచ్చాను. ఆమె క్రిత జన్మలో ఒక పేద వైశ్యుని భార్య. ఆ పేదరాలు ఒకరోజు అంతులేని నిరాశతో ఇల్లు విడిచి నడుస్తూ వెళ్ళి అడవి చేరింది. అక్కడ ఆకలితో అలమటిస్తూ చలికి తాళలేక తిరగసాగింది. అది చూసిన లక్ష్మీదేవి ఆమె మీద జాలితో మామూలుగా స్త్రీగా కనిపించి శుక్రవారం లక్ష్మీ పూజ చేసుకోమని చెప్పింది. దాంతో ఆమె వెంటనే ఇల్లు చేరి ఆ పూజ చేసింది. కష్టాలు తీరాయి, ఆ ఇల్లు సంపదలతో తులతూగింది అంటూ చెప్పింది. దాన్ని దాసి వెళ్ళి మహారాణితో ఇదంతా చెప్పింది. రాణికి ఆ మాటలు ఎంత మాత్రం నమ్మశక్యంగా తోచలేదు. ఈవిడెవరో పబ్బం గడుపుకోవడానికి ఏదో చెప్తుంది అనుకుని ఆ వృద్ధ స్త్రీని కలవనే లేదు. దాంతో లక్ష్మీదేవికి కోపం వచ్చి నగరం విడిచి వెళ్ళిపోవడానికి సిద్ధమైంది. ఆ సంగతి తెలిసిన రాకుమారి పరుగున వెళ్లి వృద్ధ స్త్రీని నిలవరించింది. మా అమ్మను క్షమించు తల్లి, శుక్రవారం లక్ష్మీ పూజ చేస్తాను అంటూ వేడుకుంది. చెప్పినట్లుగానే లక్ష్మీ పూజ ఎంతో ఎంతో నమ్మకంతో భక్తిగా చేసింది. లక్ష్మీదేవి సంతోషించింది. ఆ రాకుమారికి ధీరుడు వీరుడు అయిన రాజుతో వివాహం జరిగింది. కొంతకాలానికి సౌరాష్ట్ర రాజు శ్రవణుడికి కష్టకాలం వచ్చింది. వర్షాభావంతో పంట భూములు బీళ్లుగా మారాయి. విపరీతమైన కరువు వచ్చింది. మహారాణి సలహా మేరకు శ్రవణుడు కూతురు ఇంటికి వెళ్ళాడు. ఆమె ఎంతో సానుభూతి చూపి ఒక పాత్ర నిండా బంగారు కాసులు నింపి మూట బిగించి తండ్రికిచ్చింది. ఆయన రాజ్యానికి తిరిగి వచ్చి ఆ పాత్ర మూత తెరిచాడు. అయితే దాని నిండా బొగ్గు కనిపించింది. అది చూసి రాజు దుఃఖంతో కన్నీళ్లు కార్చాడు.
రాణి అయితే కోపంతో ఊగిపోయింది. సాయం చేయకపోగా ఇంత అవమానిస్తుందా అని. ఎందుకిలా అవమానించిందో వెళ్ళి అడుగుతానంటూ వెళ్ళింది. రాణి వెళ్ళేసరికి కూతురు శుక్రవార లక్ష్మీ పూజ చేసుకుంటుంది. ఆమె తల్లిని చూసి సంబరపడి, అమ్మ నువ్వు కూడా పూజ చెయ్యి అంది. తల్లి చెయ్యలేను అంటూ అడ్డంగా తల ఊపింది. కానీ కూతురు విడిచిపెట్టక తల్లితో కూడా పూజ చేయించింది. ఇక రాణి కూతుర్ని ఏమి అడగకుండానే పూజ ముగిసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయింది. రాణి రాజ్యం తిరిగి చేరేసరికి ఆశ్చర్యంగా పూర్వ వైభవం తిరిగి వచ్చింది. రాజభవనం కలకలలాడిపోయింది. ప్రజలంతా మునుపటి మాదిరిగానే సుఖ సంతోషాలతో సంతృప్తిగా కనిపించారు. ఇదంతా శుక్రవార లక్ష్మీ పూజ మహిమేనని మహారాణికి స్పష్టమైంది. ఇక అప్పటి నుంచి ప్రతి శుక్రవారం లక్ష్మీ వ్రతం నియమం తప్పకుండా చేయసాగింది. ప్రజలంతా శుక్రవార లక్ష్మీ వ్రతం చేసుకోవాలని, లేకుంటే అనర్థమని చాటింపు వేయించాడు. ఈ విధంగా ఆ మహాలక్ష్మి, ఆ కనక మహాలక్ష్మి ఆ ప్రజల్ని, ఆ రాజ్యాన్ని కాపాడింది. అదేవిధంగా ఆ తల్లి కృప కూడా మనందరి మీద ఈ విధంగానే ఉండాలని. ఓం శ్రీ మాత్రే నమః.